NSD న్యూస్కు స్వాగతం. మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా సీతానగరం ఆర్ టి సి బస్ స్టాండ్ వద్ద ఉన్నాం. ఈ బస్టాండ్ నిర్మించి సుమారు 20 సంవత్సరముల పైసీలకు అవుతున్నది. దీనిని పట్టించుకునే నాదుడు లేక ఈ బస్టాండ్ శిథిలావస్థకు చేరిపోయినప్పుడు సీతానగరం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి ఎస్ఐ ఆనంద్ కుమార్ చొరవతో, దాతల సహకారంతో ఆ యొక్క బస్టాండ్కు రోడ్డు సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. బస్టాండ్ వద్ద ఉన్నటువంటి టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ క్లీన్ చేసేవారు లేరు. దాన్ని పట్టించుకోవడానికి కానీ శుభ్రం చేయడానికి కానీ స్వీపర్ లేరు. కానీ టెండర్లో మాత్రం స్వీపరు, టాయిలెట్ క్లీనరు ఉన్నట్లుగా చెప్తున్నారు. దీని విషయమై ఆర్ఎంఓను, ఆర్టీసీ డిఎంను అడిగినప్పుడు మేము పట్టించుకుంటున్నామండి, చర్యలు తీసుకున్నారు. చూడండి, బాత్రూము అడవిని తలపిస్తుంది. స్త్రీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాజమండ్రి నుంచి బస్సు దిగిన వారు, పురుషోత్తపట్నం నుంచి వచ్చి బస్సు ఎక్కేవారు. కనుక దీని విషయమై రాష్ట్ర ప్రభుత్వము, ఆర్టీసీ యాజమాన్యము, ప్రజా నాయకులు, స్థానిక శాసనసభ్యులు, అధికారులు పట్టించుకుని ఈ బస్టాండ్ పట్ల శ్రద్ధ చూపాలని ప్రయాణికులు, మండల ప్రజలు కోరుచున్నారు. ఏమండి, స్వీపర్ ఉన్నారు ఇక్కడ?
పేపర్లు వేస్తున్నారా? ఏరండి?
స్వీపర్ ఉన్నారా?
స్వీపర్లు ఇచ్చారండి.
ఎప్పుడు?
నిన్నే టెండర్ అయింది.
నిన్న ఇచ్చారా?
నిన్న ఇచ్చారు.
ఇన్ని సంవత్సరాల నుంచి ఉందా లేరా?
లేరండి. ఇప్పుడే టెండర్ ఈయన చెప్పాడు. ఈయన టెండర్ వేశారట ఎవరు
ఆయన చెప్పడం కదా, నేనే వేసాను. కానీ అసలు ఇన్ని ఇప్పుడు వరకు లేరా?
వేసారా? టెండర్ అయిందని అన్నాడు నాతోటి ఆయన.
ఇప్పుడు వరకు లేరా, ఉన్నారా ఇక్కడ స్వీపర్?
ఇదండి ఇప్పుడు ఎవరు డైలీ వచ్చి ఎవరు తొట్టలేదు, ఈ కొట్టేవాడు దొరుకుతుంటుంది.
కదా, అది శానిటేషన్కి ఎవరన్నా ఉన్నారా? టాయిలెట్స్, బాత్రూమ్ కానీ ఎవరన్నా?
బాత్రూమ్స్ అయ్యానండి. లేదండి, ఎవరు లేరు కదా.
మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు కదా?
నేను జాన్వరి ఫస్ట్ నుంచి
అంతకుముందు గోకవరం బస్ స్టాండ్ చేశారు.
9 years చేశానండి అక్కడ.
మీరు రిటైర్డ్ ఎంప్లాయ్ ఆర్టీసీ కదా.
అవునండి,
ఇక్కడ ఎవరు స్వీపింగ్ చేయడానికి కానీ, లేకపోతే టాయిలెట్స్ కానీ, లేకపోతే ల్యాబొరేటరీస్ కానీ క్లీన్ చేయడానికి ఎవరు లేరు.
లేరు. డిఎం గారు వచ్చి నోట్ చేసుకున్నారండి. నేను సరే ఆయన వచ్చి 2 నెలల
ఎప్పుడు వచ్చారు? నిన్న మేము ఆర్ఎం నోటీస్కి డిఎం నోటీస్కి తీసుకుని వెళ్తే కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్నారు పర్సన్ అని చెప్తున్నారు.
2 నెలలు 3 నెలలు అయిందండి. తీసుకెళ్ళారా?
ఇక్కడ ఎవరు లేరు. మేము 30 years నుంచి ఈ ఊర్లో ఉంటున్నాం. మీరు వచ్చాక ఏమన్నా ఉన్నారా?
లేదు, నేను జనవరి ఫస్ట్ నుంచి వస్తానండి.
ఎవరన్నా ఉన్నారా?
కొట్టేవాడే తెలుస్తుందండి.
కొట్టోళ్ళు కూడా వదిలేండి. కొట్టు వాళ్ళకి ఒక రూల్స్ ఉంటాయి.
పంచాయతీ వాళ్ళు కూడా ఎవరు వచ్చి తొట్టలేదండి.
పంచాయతీకి మేము రికమెండ్ చేస్తే వచ్చేస్తారు.
అదేండి,
ఈ కొట్టుకు కూడా ఒక రూల్ ఉందండి. ఆ దాటి యువతలు రావడం లేదు. నేను కూడా వన్ ఆఫ్ the tender పార్ట్నర్ని. 3 years అది నేమ్ బోర్డు చేర్పిస్తారు, అది కూడా నాదే. ఏమండి, 5 years నాది, ఇంకో 1 year ఉంది ఇంక రిమైనింగ్.
అదేలేండి.
ఇదంతా కూడా ఇలా చేస్తున్నారు. ఈ ఫ్యాన్ ఉంది కదా, అది ఆర్టీసీ కాంప్లెక్స్.
అవును,
అది అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి మీరు ఎలాగ ఇస్తున్నారు? ఇక్కడికి వచ్చే పాసెంజర్కి ఉండాలి. వాటర్ ఉందండి ఇక్కడ.
Water రిపేరింగ్లో ఉందండి, డిఎం గారు బాగు చేస్తా అన్నారు.
Drinking water. ఎప్పుడు?
లేకపోతే ఫ్యాన్లు అంటారా, ఇమీడియట్గా వేయించారండి డిఎం గారు.
వేయించారు ఎప్పుడుకో, మేము కంప్లైంట్లు వార్తలు రాసిన తర్వాత.
వచ్చిన తర్వాత వేయించారు.
మీరు వచ్చిన జనవరిలో వచ్చారు, ఎప్పుడేసారు మాకు తెలుసు కదా ఇక్కడ లోకల్లో. ఈ ఫ్యాన్ ఎవరిది ఇది? అంటే షాపు వాళ్ళు.
షాప్ వాళ్ళదండి, షాప్ ఏ, ఆ ఫ్యాన్
షాప్ వాళ్ళది ఎందుకు అవుతుంది? మీరు ఆర్యన్ కనుక్కోండి, అది షాప్ వాళ్ళది ఎందుకు అవుతుందో. నేను ఇక్కడ పాటదారిని నేను. అది మన ఈ క్లోజ్ చేయడానికి లేదు ఈ డోరు.
అదండి.
అక్కడ ఏదైతే ఉందో 44 అడుగులు లోపల ఇన్నరే ఉండాలి, బయటకు రావడానికి లేదు. ఇది వీళ్ళకి అంటే ఈ షాప్, ఈ రెండు షాపులు 1 2 ఈ షాపులు వాళ్ళకి అమ్మేశారు ఆర్టీసీ వాళ్ళు.
ఏదండి?
ఇది షాపుల వాళ్ళకి కానీ అమ్మేశారు సొంతగా.
తెలియదండి ఆ విషయం.
మీ పేరండి?
నా పేరు సత్యనారాయణ సార్.
ఆర్టీసీలో ఏం చేస్తారు?
నేను ట్రాఫిక్ కంట్రోల్ అండి ఇక్కడ.
ఓకే.